కువైట్ నుంచి మీరు ఇండియాకు సామాన్లు పంపిస్తూ ఉన్నారా? యూసఫ్ కార్గో వారు ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఏ కార్గో 850 ఫిల్స్, అన్ని ఛార్జీలు కలిపి 950 ఫిల్స్. సి కార్గో 450 ఫిల్స్, అన్ని ఛార్జీలు కలుపుకొని 550 ఫిల్స్. మీరు ఎంత జాగ్రత్తగా వారికి మీరు సామాన్లు అందజేస్తారో అంతే జాగ్రత్తగా భద్రతతో మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ లో జూన్ 1వ తేదీ నుంచి వర్క్ పర్మిట్ జారీ చేసేందుకు కొత్త నిబంధనలు అమల్లోకి వస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. యజమాని తప్పనిసరిగా Public Authority for Man Power యొక్క సంబంధిత డిపార్ట్మెంట్ ఆమోదం పొందిన తర్వాత అవసరాల అంచనాల ప్రకారం వర్క్ పర్మిట్లను పొందాలి. ఈ నిర్ణయం యొక్క నిబంధనల ప్రకారం ప్రతి ఒక్క వర్క్ పర్మిట్ అనుమతి కోసం 150 దినార్ల అదనపు రుసుము వసూలు చేయబడుతుంది. ఆర్టికల్ 2 ప్రకారం ఈ నిర్ణయంలోని ఆర్టికల్ 1లో పేర్కొన్న అదనపు రుసుము చెల్లించకుండా కొన్ని వర్గాలకైతే మినహాయింపు ఇవ్వడం జరిగింది. కువైట్లోని కొన్ని ప్రవాస వర్గాలు ఏవైతే ఉన్నాయో వాటికి మినహాయింపు ఇవ్వడం జరిగింది. అందులో మనం మొదటిది చూసుకుంటే పూర్తిగా ప్రభుత్వ యాజమాన్యంలో ఉన్న కంపెనీలకు ఈ యొక్క కొత్త రూల్స్ కానీ నిబంధనలు కానీ వర్తించవు. అలాగే ఆరోగ్య మంత్రిత్వ శాఖ లైసెన్సు పొందిన హాస్పిటల్స్, డిస్పెన్సరీలు, వైద్య కేంద్రాలు మరియు వైద్య క్లినిక్కులకు ఈ యొక్క రూల్స్ వర్తించవు, మినహాయింపు ఇవ్వబడింది. అలాగే కువైట్లోని యూనివర్సిటీలు మరియు ప్రైవేటు కళాశాలలు, అలాగే ప్రైవేటు పాఠశాలలు, అలాగే విదేశీ పెట్టుబడిదారులు, ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ అథారిటీచే ఆమోదించబడ్డవారు, అలాగే కువైట్లోని స్పోర్ట్స్ క్లబ్బులు, ఫెడరేషన్లు, ప్రజా ప్రయోజన సంఘాలు, సహకార సంఘాలు, ట్రేడ్ యూనియన్లు, ఫౌండేషన్లు మరియు ధార్మిక ఎండోమెంట్లు ఈ యొక్క లిస్టులో ఉన్నాయి. అలాగే కువైట్ లో వ్యవసాయం చేసేవారు, అలాగే చేపల వ్యవసాయం చేసేవారు ఎవరైతే ఉన్నారో, లైసెన్సు పొందిన వారు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క అథారిటీ నుంచి వాళ్లకు కూడా ఈ యొక్క నిర్ణయం నుంచి మినహాయింపు ఇస్తూ ఉన్నారు. పారిశ్రామిక సంస్థలు మరియు చిన్న పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటికీ మినహాయింపు ఇవ్వడం జరిగింది. అలాగే యొక్క సంస్థలలో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులు, ప్రవాస ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఈ యొక్క కొత్త రూల్స్ నుంచి మినహాయింపు అయితే ఇవ్వడం జరిగింది. వర్క్ పర్మిట్ జారీ చేయడానికి అదనంగా 150 దినార్లు వసూలు చేస్తామని చెప్పి Public Authority for Man Power ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. జూన్ 1 నుంచి అమల్లోకి వస్తూ ఉన్న నేపథ్యంలో కొన్ని వర్గాలకు మినహాయింపు ఇస్తూ ఉన్నట్లు అధికారులు పేర్కొన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.